భూమి గగన్ని తలుచుకుని బాధపడుతూ శరత్చంద్ర రూమ్ బయట కూర్చొని ఉంటుంది. ఇకప్పుడు ముసుగులో ఉన్న ఒక వ్యక్తి భూమిని గమనిస్తూ అలా దొంగచాటుగా శరత్చంద్ర గదిలోకి ప్రవేశిస్తాడు. అక్కడున్న ఒక దిండు తీసుకుని శరత్చంద్రాన్ని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక ఇది గమనించిన భూమి పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి, రే ఎవర్రా నువ్వు, మా నాన్నని ఎందుకు చంపాలనుకుంటున్నావు, వదులు వదులు అని చెప్పి అరుస్తూ ఉంటే ఇక భూమి అరుపులు విని వాటర్ తాగడానికి వెళ్ళిన మీరా కూడా అక్కడికి వస్తుంది. ఏయ్ ఎవర్రా నువ్వు అని చెప్పి మీరా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అలా మీరా భూమి ఇద్దరు ఆ వ్యక్తిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే ముసుగులో ఉన్న ఆ వ్యక్తి అక్కడి నుండి పారిపోతాడు. ఇక దాంతో భూమి మీరా ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. అమ్మ భూమి, సమయానికి నువ్వే కనుక మీ నాన్నని కాపాడకపోతే ఏం జరిగేదో తలుచుకుంటేనే చాలా భయంగా ఉందమ్మా. అసలు అన్నయ్యని చంపాలనుకున్నవాడు ఎవడై ఉంటాడో అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, అత్తయ్య ఇకపై మనం మరింత జాగ్రత్తగా ఉండాలి, నాన్నకు థ్రెట్ ఉంది, ఒకసారి పోలీసులకు కూడా ఈ విషయాన్ని ఇన్ఫార్మ్ చేద్దాం అత్తయ్య, నాన్న హాస్పిటల్లో ఉండడం సేఫ్ కాదు కాబట్టి ఇంటికి తీసుకుని వెళ్దాము. ఇంటి దగ్గర అయితే ఎవరో ఒకరము నాన్నని అబ్జర్వ్ చేస్తూ ఉంటాం కాబట్టి బయట వ్యక్తులు ఎవరు కూడా ఇంట్లోకి ప్రవేశించి నాన్నను చంపలేరు అని చెప్పి భూమి అంటూ ఉంటే, అవునమ్మా నువ్వు చెప్పింది కరెక్ట్ అని నాకు కూడా అనిపిస్తుందని చెప్పి మీరా అంటూ ఉంటుంది. తర్వాత భూమి శరత్చంద్రాన్ని డిశ్చార్జ్ చేయించి ఇంటికి తీసుకుని వస్తుంది. ఇక భూమి ఒక డాక్టర్తో మాట్లాడి, డాక్టర్ మా నాన్నగారు స్పృహలోకి వచ్చేంత వరకు దయచేసి మా ఇంట్లోనే ట్రీట్మెంట్ని కంటిన్యూ చేయండి, హాస్పిటల్లో ఎవరో ఒకరు నాన్న మీద అటాక్ చేసే ప్రమాదం ఉంది, ప్లీజ్ డాక్టర్, హాస్పిటల్ కంటే మా ఇల్లే సేఫ్గా అనిపిస్తుంది అని చెప్పి భూమి డాక్టర్ని బతిమలాడడంతో ఇక డాక్టర్, సరే అండి, మా హాస్పిటల్ నుండి ఒక స్టాఫ్ని మీ ఇంటికి పంపిస్తాము, వాళ్ళు శరత్ చంద్ర గారికి దగ్గరుండి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు, ఏదైనా ఎమర్జెన్సీ అవుతే అప్పుడు మీరు ఆయన్ని హాస్పిటల్కి తీసుకొని రండి అని చెప్పి డాక్టర్ భూమికి చెబుతారు. ఇక దాంతో భూమి శరత్చంద్రని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తుంది. రండి ఈ గదిలోకి తీసుకురండి అని చెప్పి అలా భూమి శరత్చంద్రని ఇంటికి తీసుకుని రావడంతో మరో పక్క అపూర్వ హాస్పిటల్కి వచ్చి చూసేసరికి అక్కడ శరత్చంద్ర కనిపించకపోవడంతో ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడున్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ మా ఆయన శరత్చంద్ర గారు ఇక్కడే ఉండాలి కదా, ఇక్కడ లేరేంటి అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి మేడం, కొద్దిసేపటి క్రితమే ఆయన కూతురు భూమి వచ్చి ఆయన్ని ఇంటికి తీసుకెళ్ళిపోయింది కదా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో అపూర్వ, ఏంటి ఇంటికి తీసుకెళ్ళిపోయిందా, అసలు అయినా మా ఆయన్ని తీసుకువెళ్ళడానికి అదెవరు అని చెప్పి అపూర్వ మండిపడుతూ ఉంటుంది. అదెవరు వచ్చి మా బావని తీసుకువెళ్తూ ఉంటే మీరెందుకు తీసుకువెళ్ళనిచ్చారు అని చెప్పి అపూర్వ మండిపడుతూ ఉంటుంది. మేడం, ఆయన వాళ్ళ నాన్నగారు అని చెప్పారు, అందుకే మేము సార్ని ఆవిడతో పంపించాము, దయచేసి అనవసరంగా ఇక్కడ గొడవ చేయకండి అని చెప్పి ఇక స్టాఫ్ వాళ్ళు అందరూ కలిసి అపూర్వని అక్కడి నుండి పంపించేస్తారు. ఇక అపూర్వ ఎంతో ఆవేశంగా ఇంటికి వస్తుంది. ఇక ఇంటికి వచ్చేసరికి భూమి శరత్చంద్రాన్ని గదిలో పడుకోబెడుతూ ఉంటుంది. ఏ ఎవరివే నువ్వు? మా బావని సడన్గా హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వచ్చావు. హాస్పిటల్ కంటే ఇంట్లో ట్రీట్మెంట్ గొప్పగా ఉంటుందా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి అపూర్వతో, చూడపూర్వ, హాస్పిటల్లో నాన్నకి థ్రెట్ ఉంది, అందుకే ఇంటికి తీసుకుని వచ్చాను, దయచేసి అర్థం చేసుకో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ ఒక్కసారిగా భూమి చెంప పగలగొడుతూ, ఏంటి అర్థం చేసుకునేది, అయినా నువ్వు బావకి సొంత కూతుర్నని రుజువైందంటూ ఈ ఇంట్లో తిష్ట వేసి కూర్చొని వారసురాలుగా పెత్తనం చెలాయించవచ్చు అని చెప్పి అనుకుంటున్నావా? ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే మా బావ కోమల నుండి బయటకు వచ్చి నువ్వు ఆయన కూతురువని ఒప్పుకుంటావో అప్పటి వరకు నువ్వు ఈ ఇంటి వారసురాలివి కాదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఈ ఇంట్లో నువ్వు ఉండాలంటే నేను చెప్పినట్టుగా చేయాలి, చెప్పిన మాట వినాలి. ఒకవేళ ఎవరైనా నా దారికి అడ్డొచ్చినా నేను చెప్పింది వినకపోయినా ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోవచ్చు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. చెర్రీ ఇంటికి వచ్చిన తర్వాత బిందు చెర్రీని గదిలోకి తీసుకుని వెళ్ళి తలుపులు మూసేసి, ఒరే అన్నయ్య, నిజం చెప్పు, నువ్వు మామయ్యని ఎందుకు చంపాలనుకున్నావని అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు ఇందు, పట్ట పగలే కలేమైనా కన్నావా, నేనెందుకు మామయ్యని చంపాలనుకుంటాను అని చెప్పి అంటూ ఉంటే, మరి పోలీసులకు నీ చైన్ ఎక్కడిది, నువ్వు గెస్ట్ హౌస్కి ఆ రోజు వెళ్ళావని పోలీసులు కనిపెట్టేశారు. అలాగే నువ్వు మొన్న ఒకరోజు వెతుకుతున్న చైన్ కూడా గెస్ట్ హౌస్లోనే దొరికిందని నైని కనిపెట్టేసింది. నీ చైన్ అక్కడ దొరికింది కాబట్టి నువ్వే మామయ్యని చంపేశావని చెప్పి నాకు అనిపిస్తుంది. నిజం చెప్పురా, ఎందుకు మామయ్యని చంపేశావు అని బిందు అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, బిందు నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, మామయ్యని నేను చంపలేదు అని అంటూ ఉంటే, మరి ఆ రోజు గెస్ట్ హౌస్కి ఎందుకు వెళ్ళావని చెప్పి బిందు అడుగుతూ ఉంటుంది. దాంతో చెర్రీ ఒక్కసారి భూమి గురించి ఆలోచించి తనకి ఇంట్లో ఆశ్రయం కల్పించమని బతిమలాడదామని చెప్పి మామయ్య దగ్గరికి వచ్చాను. కానీ నేను మామయ్య దగ్గరికి వచ్చే అప్పటికే ఎవరో మామయ్యని పొడిచేసి వెళ్ళిపోయారు. ఎక్కువసేపు అక్కడే ఉంటే ఎక్కడ పోలీసులు నన్ను అనుమానించి దోషిగా నన్ను అరెస్ట్ చేస్తారేమోనని భయపడి నేను అక్కడి నుండి వచ్చేసాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నిజంగా అంతేనారా అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. నిజంగా అంతేనే, మామయ్యని ఎవరు చంపాలనుకున్నారో నిజంగా నాకు తెలీదు, ఒట్టు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అయితే అసలు ఆ అసలైన దొంగ ఎవరో మనం ఎలాగైనా సరే పట్టుకోవాలి. ఈరోజు హాస్పిటల్లో కూడా అతనెవరో ముసుగులో మామయ్యని చంపబోయాడట. సమయానికి అక్కడ భూమి ఉంది కాబట్టి మామయ్యని కాపాడింది అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. తర్వాత అపూర్వ కావాలని ఇంట్లో ఉన్న పని మనిషిని పని మాన్పించేస్తుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, కాస్త పని మనిషి రాలేదు, నువ్వు సాయం చేసి పెడతావా, ఈ గిన్నెలు కడిగేస్తావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి నేనా అంటూ అపూర్వ వైపు చూస్తూ ఉంటే, అవును నువ్వే, ఏ చేయవా? అయినా మా బావ స్పృహలోకి వచ్చి నువ్వైనా కూతురువని, నువ్వే ఆయన వారసురాలువని చెప్పేంతవరకు నేను నిన్ను వారసురాలుగా అంగీకరించనని చెప్పాను కదా అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక భూమి మెల్లిగా అక్కడున్న గిన్నెలన్నీ కూడా కడిగేస్తుంది. తర్వాత అపూర్వ భూమికి భోజనం లేకుండా చేస్తుంది. ఇక అలా భూమిని ఎన్నో చిత్రహింసలు పెడుతూ ఉంటుంది. తర్వాత శారద కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి, ఏమండి భూమి గురించి ఏమైనా తెలిసిందా, భూమి ఆ ఇంటికి ఏమైనా వచ్చిందా అని చెప్పి అంటూ ఉంటే, అవును శారద, భూమి ఇక్కడికి వచ్చింది, కానీ నేను తను ఇక్కడ ఉండకూడదని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ అపూర్వ భూమిని ఎన్నో చిత్రహింసలు పెడుతుంది, పని మనిషిని మాన్పించింది, ఇంట్లో పనంతా కూడా చేయిస్తూ క్షణం కూడా కూర్చొనివ్వకుండా గొడ్డు చాకరీ చేయించుకుంటుంది.
తనకి కనీసం ఒక పూట తిండి కూడా పెట్టడం లేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అనడంతో ఇకప్పుడు శారద ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. పాపం భూమిని ఆ అపూర్వ అన్ని ఇబ్బందులు పెడుతుందా అని చెప్పి అంటూ ఉంటే, అవును శారద, ఎవరు అడ్డొచ్చినా సరే ఇంట్లో నుండి వెళ్ళిపోవచ్చు అంటూ వార్నింగ్ కూడా ఇచ్చింది. అందుకే ఎవరు తనకి అడ్డు చెప్పలేకపోతున్నారని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. భూమి గగన్ని తలుచుకుని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. తను ఆకలితో ఉన్న విషయాన్ని ముందుగానే తెలుసుకొని భూమిని తీసుకొచ్చి బలవంతంగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి వడ్డించిన విషయాన్నంతా కూడా భూమి గుర్తు చేసుకొని ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక శారద గగన్ దగ్గరికి వచ్చి, నాన్న గగన్, నీతో ఒక విషయం మాట్లాడాలి. భూమి గురించి నువ్వు అస్సలు ఆలోచించొద్దన్నావు, కానీ భూమి గురించి నేను ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను నాన్న. అవతల ఆ శరత్చంద్ర ఇంటికి వెళ్ళిన భూమికి శరత్చంద్ర ఇంట్లో అవమానాలే ఎదురయ్యాయి. ఆ అపూర్వ భూమి చేత వెట్టి చాకరీ చేయిస్తుందట. తనకు తిండి కూడా పెట్టకుండా పస్తులుంచుతుందట. పాపంరా భూమి అంటూ ఇక అలా అపూర్వ చిత్రహింసలు పెట్టే విషయాలన్నీ కూడా శారద గగన్కి చెప్పడంతో గగన్, అమ్మ ప్లీజ్ అమ్మ స్టాప్ it అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. నానా గగన్, భూమిని నువ్వు ప్రేమించిన అమ్మాయిలాగా చూడకపోయినా పర్వాలేదు, కానీ కనీసం సాటి ఆడదానిగా అయినా చూడరా. అలా ఒక ఆడపిల్ల ఆ ఇంట్లో ఇబ్బందులు పడుతూ ఉంటే చూస్తూ ఊరుకోవడం కరెక్ట్ కాదు. ఒకప్పుడు భూమి మన ఇంట్లో ఉండేది కాబట్టి తను మన ఇంటి పిల్ల, మన ఇంటికి భూమిని తీసుకొచ్చేసుకుందామని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, సరే అమ్మా నువ్వు చెప్పావు కాబట్టి ఆ భూమిని ఇక్కడికి తీసుకొని వస్తాను. శరత్చంద్ర ఆరోగ్యం బాగుపడి కళ్ళు తెరిచేంత వరకు కూడా భూమి ఇక్కడ ఉండడానికి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక తర్వాత గగన్ శరత్చంద్ర ఇంటికి వస్తాడు. రే నువ్వా, అసలు నీకు ఈ ఇంటికి ఏం సంబంధం ఉందట్రా, నువ్వు ఇక్కడికి వస్తున్నావని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నా మనిషి ఒకరు ఇక్కడున్నారు, వాళ్ళ కోసమే వచ్చాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. దాంతో గగన్ భూమి దగ్గరికి వెళ్ళి, నేను నిన్ను తీసుకువెళ్ళడానికే వచ్చాను, పద వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. అమ్మ కూడా నీకోసం ఎంతగానో ఎదురు చూస్తుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటే, వద్దని వెళ్ళగొట్టేశారు కదా, మళ్ళీ ఎందుకు వచ్చారని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ కోసమే వచ్చానని గగన్ అంటూ ఉంటాడు.
ఏం వద్దు, నేను రాను, మీరు వెళ్ళిపోండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక గగన్ మాత్రం భూమి మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా, ఇప్పుడు కనుక నువ్వు మన ఇంటికి రాకపోతే నిన్ను బలవంతంగా తీసుకువెళ్ళాల్సి ఉంటుంది అని చెప్పి భూమి ఎంత ఆపమని చెప్తున్నా వినిపించుకోకుండా గగన్ భూమిని రెండు చేతులతో ఎత్తుకొని బలవంతంగా ఇంటికి తీసుకొని వస్తాడు. చూడపూర్వ, ఒక మనిషిని శారీరకంగా హింసించి వాళ్ళు ఆకలితో ఉంటే అన్నం పెట్టకుండా మార్చేలాగా చేయడం మానవత్వం అనిపించుకోదు. ఇంకొకసారి ఇటువంటివి రిపీట్ చేసావంటే మర్యాదగా ఉండదు అని చెప్పి అలా గగన్ అపూర్వకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మొత్తానికి అలా గగన్ అయితే భూమి మీద ప్రేమతో భూమిని బలవంతంగా ఇంటికి తీసుకొచ్చేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుంది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.